ఈ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో టీవీల మీద కూ టీవీల ముందు కూర్చుంటే అసలా ఎంత అంటే మీన్ తమకు సంబంధించిన పార్టీల గురించి ఏ రకంగా చెప్తున్నాయో తమకి వ్యతిరేకమైన పార్టీల గురించి అంత అసహ్యంగా చెప్తా ఉంది ఇది ప్రజాస్వామ్యంలో పత్రికల విలువలు దిగజార్చే అంటే మీడియా విలువ దిగజార్చేటట్టుగా కనబడతా ఉంది ఒకటి నేను చెప్పదలుచుకున్నాను ఎవరు వచ్చిన ఎలక్షన్స్లో కొత్త సీసాలో పాత నీరే ఎందువల్లంటే ఎలక్షన్స్లో సమూలమైన మార్పులు ఉన్నాయి ఏమీ జరగట్లేదు మద్యం డబ్బులు వీటి మీదే పార్టీలు నమ్మకం పెట్టుకుని ఎలక్షన్ జరుగుతున్నాయి తప్పితే ఏ సభకి ఎంతమంది వచ్చినా స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఎవరు లేరు ర్యాలీలకు వచ్చినా దేనికి వచ్చినా డబ్బులు ఇచ్చి తెచ్చుకునే పరిస్థితిలో మనకు కనబడతా ఉన్నాయి ఈ పరిస్థితుల్లో ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతాయని అనుకోవడం కూడా హాస్యాస్పదం ఇద్దరు కూడా ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ అంటే ప్రధాన పక్షాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే కూటమి కానీ ఒకసారి ఎస్సీ సమస్యల గురించి మనం తీసుకుంటే ఈ ఐదేళ్ల కాలంలో ఎస్సీల మీద చాలా అట్రాసిటీస్ జరిగినాయి వాళ్ళని రకరకాలుగా ఏడిపించారు అన్న విషయం అన్నది బాగా ప్రచారం చేస్తూ ఉన్నారు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో జరిగిన అత్యాచారాల మాట ఏంటి కారన్ చేడు ఎవరి హయాంలో జరిగింది ఐదు సంవత్సరాల క్రితం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో అతిపెద్ద కుల వివక్ష గ్రామ బహిష్కరణ ఎక్కడ జరిగిందండి గరగపర ఈ రోజుకి మీరు గరగపర వెళ్ళి గరగపర బాధితుల్ని పరామర్శించారా మీ హయాంలో రావూరులో ఒక గ్రామం గ్రామాన్ని ఏ రకంగా నిర్బంధించి ఏ రకంగా కొట్టి జైల్లో పెట్టారండి పాత తుంగబాడులో ఎడ్ల చిన్న కుర్రోడు పురుగు పురుగుల మందు తాగుతానంటే తాగిపి చంపించేసిన అప్పుడున్న తెలుగుదేశం కార్యకర్తలు మీ డిఎస్పి సబ్ కలెక్టర్ ప్రైవేట్ డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి దాని తర్వాత వన్ నాట్ సిక్స్ కేసు ఎత్తేసి వాళ్ళకి ఎస్సీ ఇన్సెంటివ్స్ కూడా రాకుండా చేశారు ఎస్సీ కేసే తీసేయడానికి ప్రయత్నించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి ఒక నెల్లూరు రాపూరు కాదు ఒక ఇస్ట్ గోదావరి కాదు మన జర్రిపోతల ముప్పై సంవత్సరాల నుంచి పక్కా ఇల్లు కట్టుకుంటున్న ఆమెను వ్యవస్థ చేసి కొట్టిన సంఘటన మీ జరగలేదా దళితుల్ని హింసించడంలో మీరు ఎటువంటి పాత్ర పోషించారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అటువంటి పాత్ర పోషించారు ఇద్దరికి పెద్ద తేడా ఏమీ లేదు మీరు జగన్ అన్న స్కీముల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు మీరు థ్యాంక్ యూ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఎంచుకున్నారు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లోన్స్ ఇస్తే నేషనల్ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ థ్యాంక్ యూ చంద్రబాబు నాయుడు గారి స్టిక్కర్లు ఇచ్చి రద్దుదారులకు ఎందుకు ఇచ్చారు మీరు ఎందుకు కార్లు లాస్ట్ రెండు సంవత్సరాల్లోనే కదా ఇచ్చారు ప్రభుత్వం ముందు ఐదు సంవత్సరాలు నడిపారా ఇరవై మూడు వేల కోట్ల పసుపు కుంకుమలు అని పేరు చెప్పారు కాబట్టి రోజున ఇసుక దోపిడీ జరుగుతుంది ఇంకా గోదావరిలో డ్రెడ్జింగ్ మీ హయాంలో జరగలేదా ఇసుక ఏ రకంగా దోసేసుకున్నారు ఎన్ని కోట్లు అలాగే కొవ్వూరులో లో ఎన్ని కోట్లు ఇసు దోచుకున్నారు మీరు ఏమన్నా న్యాయంగా పరిపాలించారా ఇసుకని ఉసితుందని చెప్పి ఎమ్మెల్యే చేతిలో పెట్టి ఇసుకని మీరు దోసేయలేదా మందు విషయంలో మీరు వస్తే మందు విషయంలో మీరు చేసిందేంటి ఎక్కడ చూసినా బెల్ట్ షాప్లే కదా అదే వెల్ మళ్ళీ ఈ గవర్నమెంట్ లో కూడా కొనసాగుతున్నాయి మార్పు అన్నది మీరు తీసుకురాలేరు ఆయన తీసుకురాలేరు మీకేంటంటే ప్రత్యామ్నాయం లేకపోవడం వల్ల మీ ఆటలు కొనసాగుతా ఉన్నాయి అసలు మీరు బీజేపీతో పెద్ద మోసకారి ప్రపంచంలో మీ అంత మోసకారి ఉండడు నేను ఎందుకంటే టికెట్ల విషయంలో చూశాను అనపర్తిలో అరే ఎవడన్నా తన క్యాండిడేట్ ని తన పార్టీకి ఆహార దిశలో శ్రమ చేసిన క్యాండిడేట్ ని ఇంకో పార్టీలో పోటీ అంటే నాయకుడు అన్నవాడు ఎవడన్నా సిగ్ అనేది ఉంది అది రాజకీయ వ్యభిచారం కాకపోతే ఇంకేటండి రాజకీయ వ్యభిచారం అన్న మాట కూడా సరిపోదేమో తెలుగుదేశంలో మెర్సిడీస్ బెంజ్ కార్ అన్నవాడికి నువ్వు సీట్ ఇచ్చేసావు అతని పేరు ముందు మెర్సిడీస్ బెంచ్ గారిని పెట్టారు అతనికి సీట్ ఇచ్చారు వైఎస్ఆర్ సిపి క్యాండిడేట్ మీరు పెద్ద కబుర్లు చెప్తారు ఎటువంటి కబుర్లు అంటే ఇంకా ఏదో చాలా పారదర్శకంగా ఉంది పారదర్శకత్వంతో మేము ముందుకు వెళ్తున్నాం మాట్లాడితే తమిళనాడు అంటారు ఇంకో మాట ఏంటే తమ్ముళ్ళు న్యాయం ధర్మానికి ధర్మానికి కాదండి ఇంకొక వర్డ్ ఉంది అది కదండి తమ్ముళ్ళు నిజమా కాదా అవునా కాదా ఈ డైలాగు ఆ టీవీలో చూసి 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 హెడ్క్ వచ్చింది ఆయన సిద్ధమౌనా అంటాడు రి అమ్మ సిద్ధంగా మాకు ఇక్కడ పీపోతుంది వీళ్ళిద్దరూ ఇదే తరహాలో వెళ్తా ఉన్నారు ప్రజలకి వీళ్ళిద్దరి మీద కేసులు ఉన్నాయి అవినీతి కేసు అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మోసం విషయం అరే ఈయన జైల్లో ఉన్నాడు యాభై ఒక్క రోజులు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు ఎండలో జమైపోతాడు అని చెప్పేసి మాలటోళ్ళు వాళ్ళు కంగారు ఉన్నారు నిన్న ఒక ఆవిడ అంటుంది ఆవిడది మనం జైల్లో ఉన్నప్పుడు మీరు బాధపడిపోయారు కదా చంద్రబాబు నాయుడు గురించి అంతా మండు టండలో ఎలా తిరిగే అండి ఆయన ఇప్పుడు ఏమీ చర్మయాదులు అయ్యి రావండి అది కో కో కోర్టులనే మోసం చేసిన గొప్ప మనిషి అనమాట బెయిల్ గురించి అని అనిపించింది బెయిల్ గురించి కోర్టులనే మోసం చేశాడు చర్మయాదని అదని ఇదని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది అసలరంగు ఇంకెంత మోసం అంటే ఇంకా ఎంతో మందిని మోసం చేశాడు ఇంకా పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి బినామీలకి టికెట్లు ఇప్పించడానికి వెనకాల చాలా పెద్ద పాత్ర పోషించారు చంద్రబాబు నాయుడు బినామీలు ఎవరంటే సీఎం రమేష్ సుజనా చౌదరి ఎంత అసహ్యమైన రాజకీయం అంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టి ఈడీకి నోటీస్ ఇవ్వగానే వీళ్ళందరూ బీజేపీకి వెళ్ళిపోయారు బీజేపీలో ఉన్నారు బీజేపీ నుంచి కూటమి ఏర్పరేటెడ్ చేశారు చేసిన తర్వాత వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి అందు గురించి తన సొంత మనిషి ఆ పోతిన మహేష్ సుజనా చౌదరికి పోతుని మహేష్ కార్యకర్తను కొట్టేసి సుజనా చౌదరికి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారంటే ఆయన విశ్వసనీయత మీద మనకి ఎటువంటి అభిప్రాయం ఉంటుంది ఆయన్ని నేను పూర్తిగా స్టడీ చేశాను ఆయనతో కలిసి ప్రయాణించేద్దాం అనుకున్నాను టెన్ ఇయర్స్ నుంచి బ్యా అసలు ఒప్పుకోలేదు ఆయన ఒత్తుపోకుండా హర్షకుమార్ గారు పెద్ద మనిషి ఆయన ఇంటికి మనం వెళ్ళాలి సరోజన సరోజన అని చెప్పి కాకినాడ మేర్ని చాలా మందిని నేను పంపించాను ఆ పార్టీలోకి వెళ్ళండి అమ్మా కొత్త పార్టీ కదా మంచి భావాలతో ఉన్నాడు ఆయనకి మీరు అందరు సపోర్ట్ చేయండి నేను కూడా వస్తానని చెప్పండి అబ్బే అటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటో మనం వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి రాజ్యాధికారం అవసరం లేదు కాపులందరూ కూడా పవన్ కళ్యాణ్ గది చిరంజీవి వల్ల రాజ్యాధికారం వస్తుంది మనం ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించలేదు పవన్ కళ్యాణ్ వచ్చాడు పవన్ కళ్యాణ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ని మనం పరిపాలించవచ్చు అని అనుకున్నారు కానీ ఇస్ ఈజ్ కెటలిస్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఈయన కెటలిస్ట్ అంతేగాని నాయకుడు కాదు చంద్రబాబు నాయుడు గారి విజయానికి ఈయన ఉపయోగపడతాడు తప్పితే ఈయనకి ఈయన రాజ్యాన్ని స్థాపించడానికి ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు ఇద్దరు సామాన్యులకి ఎవరికి లేవండి జనసేనలో టికెట్లు టీ ఎందుకంటే ఆయన ఫ్లైట్లు వీళ్ళు అరేంజ్ చేస్తాడంట బాలశౌరి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన బాలశౌరి అతను కాంగ్రెస్ టైంలోనే టికెట్ కొనుక్కున్నాడు వైసీపీ దగ్గర టికెట్ కొనుక్కున్నాడు మరి ఇక్కడ టికెట్ కొనుక్కున్నాడో లేదో ఆయనే చెప్పాలి అంటే నేను కాపులకు చెప్తా ఉన్నాను హాయంలో వంగవీటి మోహన్ రంగా చనిపోయాడండి నాకు రాష్ట్ర ప్రభుత్వం చనిపేసేలాగా ఉంది నాకు రక్షణ ఏర్పాటు చేయండి అని చెప్పి నేహార్ దీక్ష చేస్తే బాబులేసి చంపేశారు ఎంత అన్యాయం అది క్లియర్ గా అందరికీ తెలిసిన విషయం గవర్నమెంట్ చేసిన హత్య 이거 뭐지?